Bathukamma నవరాత్రుల్లో ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు గౌరమ్మను ఇళ్లలో ఉండే పిండితో చేసిన వంటకాలు, అరిసెలు, చక్కెర పొంగనాలు, పూరీలు, బొబ్బట్లు మొదలైనవి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. అలిగిన బతుకమ్మ కథ. పూర్వకాలంలో కొన్ని గ్రామాల్లో కరువు వచ్చింది. గ్రామాల్లో పంటలు సరిపోవడం లేదు. ధాన్యం లభించడం కష్టమైంది. అప్పుడు స్త్రీలు ఉన్నత ఆహార పదార్థాలు ఏవీ లేకపోయినా ఇంట్లో ఉన్న పిండితో వంటలు చేసి భక్తితో గౌరమ్మను పూజించారు. అప్పుడు గౌరీదేవి ప్రసన్నమై కరువు తొలగిపోయి పంటలు పండాయి. ఈరోజు తెలంగాణలో బతుకమ్మను ఆడరు. ఇది భక్తి, కృతజ్ఞతను వ్యక్తం చేసే రోజు. మన దగ్గర ఉన్నతమైన పదార్థాలు లేకపోయినా మనస్ఫూర్తిగా సమర్పించడమే ముఖ్యమని చూపుతుంది. అన్నం లేని పరిస్థితిలో కూడా భక్తి ఉండాలి. సమర్పణలో నిజమైన శుద్ధి ఉండాలి. ఈ రోజు పూజతో ఇంట్లో ఆహారం సమృద్ధిగా ఉండాలని, కుటుంబం పుష్టిగా ఉండాలని, సుఖశాంతులు కలగాలని కోరుతారు. మన దగ్గర ఎంత ఉన్నా భక్తితో సమర్పించడం ముఖ్యమని ఈరోజు గుర్తు చేస్తుంది. అలిగిన పిండి వంటల బతుకమ్మ కరుణ ఉంటే అన్నం ఎప్పటికీ తక్కువ కాదని నమ్మకం. మన దగ్గర సాధారణ వస్తువుకి అయినా దేవి ప్రసన్నమవుతుందని తెలియజేస్తుంది ఈరోజు. Please like, share, subscribe.